ఈ మధ్యన అంటే పొల్యూషన్ వలన అవ్వచ్చు, లేదంటే స్ట్రెస్ వలన ఎక్కువగా గుండె జబ్బులు వస్తున్నాయండి. ఎక్కువ మంది హార్ట్ పేషెంట్లు అవుతున్నారు, ఏజ్తో సంబంధం లేకుండా.
అవును.
అయితే నేను విన్నది ఏంటంటే, శృంగారంలో ఎవరైతే ఎక్కువ మంది పాల్గొంటున్నారో వాళ్ళకి ఈ యొక్క heart deseases కానీ, హార్ట్ సంబంధించిన ఏమైనా జబ్బులు కానీ తక్కువ ఉంటాయంటారు. నిజమేనా డాక్టర్ గారు? శృంగారానికి గుండె జబ్బులకి ఏమన్నా రిలేషన్ ఉందంటారా?
అంటే ఇప్పుడు సైంటిఫిక్‌గా అంటే ఇది రికమెండ్ చేయడం అని కాదు గానీ, మామూలు జనరల్‌గా మనం చూసేదేంటి ఇప్పుడు ఎక్కువ అంటే ఇప్పుడు ఈ శృంగారం అనేది ఎక్కువ పాల్గొంటే కొంతవరకు బాడీలో రిలాక్స్ అవ్వడం గానీ, స్ట్రెస్ లెవెల్స్ తగ్గడం గానీ, తర్వాత ఇవి ఉంటాయి కాబట్టి అంటే ఈ టెన్షన్స్ అనేవి చాలా వరకు సైకలాజికల్ ఎఫెక్ట్స్ అనేది అంటే మనం పొద్దున్న లేస్తే బయట వెళ్ళి బాగా స్ట్రెస్‌కి గురయ్యి అంటే అన్ని రకరకాలుగా ఫిజికల్, మెంటల్ స్ట్రెస్ ఉన్నప్పుడు ఈ heart deseases తర్వాత అదేవిధంగా అనేక రకాల ప్రాబ్లమ్స్ కూడా ఈవెన్ సైకలాజికల్ డిసీజ్ కానీ ఇవన్నీ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. వేరే అంటే మీరు చెప్పినట్టుగా ఈ శృంగారంలో పాల్గొన్నట్టయితే చాలా వరకు ఈ టెన్షన్స్ అనేవి తగ్గిపోయి ఈ అంటే ఈ ఇంటిమసీ వల్ల జరిగేటువంటి కొన్ని రకాలైనటువంటి మంచి hormones, happy hormones, endorphins ఇవన్నీ రిలీజ్ అయ్యి వాటి వల్ల మైక్రో లెవెల్లో సెల్స్ అనేది కొంత పాజిటివ్ దీనికి జరిగే ఛాన్సెస్ ఉన్నాయండి.
Happy hormones.
అంటే డైరెక్ట్ రిలేషన్ దానివల్ల ఇదని కాకుండా overall physical and mental happiness and healthy ఈ బిహేవియర్ వల్ల చాలా వరకు ఈ డిసీజ్ వచ్చే ప్రమాదం అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది.
అంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళ యొక్క దాంపత్య జీవితం హాయిగా ఉందో వాళ్ళు ఒక షైనింగ్ కూడా ఉంటుంది, ప్రకాశవంతంగా ఉంటుంది, స్ట్రెస్ ఉండదు. వాళ్ళు వైఫ్తో సరదాగా ఉంటుంటారు, జోక్స్ చేస్తుంటాడు. నేను చూస్తుంటా చాలా మనకు తెలిసిపోద్దండి కొంతమంది మాట్లాడుతున్నప్పుడు వీడు చాలా హ్యాపీ, వాళ్ళ వైఫ్ గురించి ఆ పిల్లల గురించి ఏదో ఆనందంగా చెప్పేస్తుంటారండి కలుసుకున్నప్పుడు.
అవునండి. అంటే ఇవన్నీ అంటే బ్రాడ్గా మనం ఆలోచిస్తే that helps in overall health, not only heart. Heart is a part of the health. So overall health కూడా బెటర్గా ఉంటుందండి. కాబట్టి డెఫినెట్గా it's a good for health.
Doctor గారు, ఇప్పుడు ఈ లక్షణాలు, ఇది వీళ్ళకి గుండెపోటు ఉంది లేదా ఇటు గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అన్నది ఎలా తెలుస్తుంది అంటారు?
అంటే చాలామందికి తెలుస్తుందండి. అంటే బాడీలో చేంజెస్ వస్తుంటాయి. అంటే
చాలామంది నాకు అంతా బాగుంది అని అనుకుంటుంటారండి.
అవునండి. యాక్చువల్లీ ఇప్పుడు కూడా అంటే మనం ఇప్పుడు మాట్లాడుకునేటప్పుడు కూడా నాకు ఒక పేషెంట్ ఉన్నారు. ఆయన అంత బాగున్నారు, వేరే అసలు కార్డియాక్ సిమ్టమ్స్ అనేదే లేదు. ఓకే, కార్డియాక్ సిమ్టమ్స్ ఏం లేవు. జస్ట్ యాన్యువల్ స్క్రీనింగ్ చేయించుకోవాలని వాళ్ళ బాబు పట్టి పట్టి ఆయన్ని, వాళ్ళని పేరెంట్స్ ఇద్దరిని, ఫాదర్ని మదర్ని తీసుకొచ్చి టెస్ట్ చేయిస్తే టెస్ట్ చేయించారు. సో యాన్యువల్ చెకప్ లాగా.
యాన్యువల్ చెకప్ లాగా.
ఆయనకేం ఈసీజీ బాగుంది, 2D echo బాగుంది, ట్రెడ్మిల్ బాగుంది, అన్నీ బాగున్నాయి, నార్మల్ ఉన్నాయి. సో ఎందుకైనా మంచిది, ఏజ్డ్ పర్సన్, డయాబెటీస్, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయని సిటీ యాంజియోగ్రామ్ అనే కొత్తగా లేటెస్ట్ మనకు టెక్నిక్ అవైలబుల్ వచ్చింది. సో దాన్ని సిటీ యాంజియోగ్రామ్ చేస్తారు. సిటీ యాంజియోగ్రామ్ చేస్తే సర్ప్రైజింగ్లీ 3 రక్తనాళాలు బ్లాక్ అయిపోయినాయండి ఆయనకు.
ఓ 3.
3 రత్నాలు అంటే ట్రిపుల్ వెజల్ డిసీజ్ అంటే 3 ఉంటాయి రత్నాలు. మెయిన్గా హార్ట్ చుట్టూ సప్లై చేయడానికి 3 రత్నాలు ఉంటాయి.
ఓకే.
3 రత్నాలలో కూడా బ్లాక్స్ ఉన్నాయని వాళ్ళు సిటీ వాల్స్ కాదండి, ఇవి బ్లడ్ వెజల్స్, కొరోనరీ ఆర్టరీస్, ఇవి కొరోనరీ ధమని తెలుగులో మనం.
వాల్వ్స్ అంటారా అవి? వాల్వ్. ఓకే.
సో వాటిలలో మూడిట్లలో బ్లాక్స్ ఉన్నాయి. మరి ఆయనకు టెస్టులు నార్మల్ ఉన్నాయి, సిమ్టమ్స్ లేవు, అయినా కూడా 3 బ్లాక్ అయినాయి.
3 బ్లాక్స్ ఉన్నాయి.
సో దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మేము యాంజియోగ్రామ్ చేసాం. యాంజియోగ్రామ్ కూడా సేమ్ 3 రత్నాలు బ్లాక్ ఉన్నాయి. ఇప్పుడు సర్జన్కి మన అంటే వాళ్ళు 3 రత్నాలు బ్లాక్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఆప్షన్ మేము సర్జరీ చేయించుకుంటాం, బైపాస్ సర్జరీ చేయించుకున్నాం అంటే మన గోఖలే గారు ఇప్పుడు మండే రోజు సర్జరీ చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు ఆయన వచ్చిన ఆయన అసలు ఏం ఊరికే రొటీన్ చెకప్ కోసం వచ్చారు, ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు.
కొంతమంది అలా కూడా రావచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే బాడీలో మనకు తేడా తెలుస్తుంటుంది, అంటే మెట్లు ఎక్కినప్పుడు ఆయాసం రావడం, లేదంటే ఇక్కడంతా పట్టేసినట్టు ఉండడం ఛాతి మధ్య భాగంలో, లేదంటే అది పట్టేసింది కొంచెం కొంతవరకు రేడియేషన్ అంటే ఈ గొంతు వరకు కానీ, లేదంటే చేతుల్లోకి 2 సైడ్స్ అయితే, బట్ మోస్ట్ ఫ్రీక్వెంట్లీ అంటే ఎక్కువ సార్లు లెఫ్ట్ హ్యాండ్కి
మెట్లు ఎక్కినప్పుడు ఆయాసం రావడం కానీ, అది లెఫ్ట్ హ్యాండ్ ఇది లాగుతున్నట్టు అనిపిస్తుంది అంటారండి.
అది లెఫ్ట్ హ్యాండ్ అంటే చాలా రీజన్స్ ఉంటాయండి దానికి కూడా లాగడానికి. కానీ ఒక్కొక్కసారి అంటే మనం చూడాల్సింది అంటే ఓన్లీ లెఫ్ట్ హ్యాండ్ లాగడమే కాకుండా దాంతోపాటు అసోసియేటెడ్ సిమ్టమ్స్, ఇది లాగేటప్పుడు నిజంగానే ఛాతీలు కూడా నొప్పి వస్తుందా, దాంతోపాటు ఏమన్నా కొంచెం ఆయాసం వస్తుందా, లేదంటే కొంతమందికి చెమటలు పట్టడం కానీ, లేదా కొంతమందికి బాగా నీరసం ఉండి అనీజీగా ఉండడం కానీ, అంటే నిస్సత్తువగా ఉండడం, పనులు చేసుకోలేకపోకుండా పనులు చేయలేకుండా ఉండడం, ఇలాంటి ఉన్నట్టయితే, లేదంటే కొంతమంది దడలాగా వస్తుందండి, అంటే సడన్గా దడ వచ్చింది, భయం భయంగా అనిపించింది.
ఇంకేమున్నాయి?
చాలామంది చెప్పే కంప్లైంట్స్ ఏంటంటే భయం భయంగా అనిపించింది, దాంతోపాటు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించాయి, ఒక అట్లనే కూర్చొని ఉన్నాను ఒక పావు గంట 20 నిమిషాల తర్వాత తగ్గింది, ఇట్లా సడన్గా ఏదో ఒక సిమ్టమ్ అనేది ఉన్నప్పుడు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేయడం అనేది ఇంపార్టెంట్. అంటే డాక్టర్ దగ్గరికి ఇమీడియట్గా, అంటే ఇదేదో వచ్చిందిలే. చాలామంది ఏంటంటే ఈ గ్యాస్కి హార్ట్ ప్రాబ్లమ్కి చాలా ఓవర్లాప్ ఉంటుంది. చాలామంది అనుకుంటే ఇది గ్యాస్ పెయినే, అంటే వాళ్ళు మా గ్యాస్ ఉంది ఎప్పటి నుంచో గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఇది కూడా గ్యాస్ ప్రాబ్లమే అని నెగ్లెక్ట్ చేసే ఛాన్సెస్ చాలా సందర్భాలు ఉంటాయి.
అపోహలు మాట, అపోహలు నిర్లక్ష్యంగా ఉండడం.
అదేమో ఒక రకంగా దీన్ని ఇది నిర్లక్ష్యం చేయడం. కొంతమంది ఏంటంటే ఈవెన్ నిజంగా గ్యాస్ ప్రాబ్లం ఉన్నా అదేదో హార్ట్ ప్రాబ్లం అనుకొని భయపడే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో అందుకనే అంటే మరీ ఎక్కువ దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, అదేవిధంగా అతిగా భయపడకుండా రెండు రకాలు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకుంటే దానికి ఏదో అనేది ప్రాపర్గా ఐడెంటిఫై చేస్తాం.
అవునండి.
ఆ టెస్ట్లలో ప్రాపర్గా ఐడెంటిఫై చేసినప్పుడు నెక్స్ట్ ఏంటి, ఒక నిజంగానే హార్ట్ ప్రాబ్లం ఉందంటే నెక్స్ట్ ఏం చేయాలి. సో యూజువల్గా చేస్తే యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తాము. యాంజియోగ్రామ్ టెస్ట్ చేస్తే నిజంగా బ్లాక్స్ బయటపడ్డాయి అనుకోండి, ఆ ఉన్న బ్లాక్స్ని బట్టి దానికి స్టెంట్స్ చేయడమా లేకపోతే బైపాస్కి వెళ్ళడమా ఎలా అనేది మనం డెసిషన్ తీసుకోవచ్చు.
ఇందాక మీరు 3 తేడాగా అంటే బ్లాక్ అయిపోయిన అన్నారు కదా.
అవునండి.
వాళ్ళు రాలేదనుకోండి ఏమవుతుంది సార్ జనరల్గా వాళ్ళకి వదిలేస్తారు అనుకోండి.
అదే అండి, ఇప్పుడు చెప్పలేము. అప్పుడు ఏదైనా సడన్గా విగరస్ యాక్టివిటీస్ ఏదైనా చేయాల్సి వచ్చింది అనుకో, చేశారనుకోండి, సో ఈ బ్లాక్స్ వల్ల ఏదైనా ట్రబుల్ వచ్చి సడన్గా కొలాప్స్ అవ్వచ్చు, సడన్గా కార్డియాక్ ఏదైనా అరెస్ట్ అవ్వచ్చు, ఇలాంటివన్నీ జరగవచ్చు. కాబట్టి అది మనం తెలుసుకోకుండా ఉంటే ఏం జరుగుతుంది అనేది మనకు తెలియదు. అందుకనే డౌట్ ఉన్నప్పుడు చెక్ చేసుకోవడం మంచిది. అంటే ఐదర్ డౌట్ ఉన్నా లేదంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు కూడా, కొంతమందికి షుగర్, బీపీ, స్మోకింగ్ ఇవన్నీ ఉన్నప్పుడు అట్లీస్ట్ యాన్యువల్ చెకప్ చేయించుకుంటే వాటి ఎఫెక్ట్స్ ఎలా ఉంది ఏంటి అనేది తెలుస్తుంది.
ఓకే అండి.
చాలా వరకు సైలెంట్గా ఉంటుందండి. 40 to 50% పీపుల్లో ఇవన్నీ సైలెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక మనం చెప్పిన ఇంతకుముందు ఒక 25%, 20-25% సడన్ డెత్స్ అయితే ఒక 40 to 50% silent heart disease ఉంటుంది. ఇది సైలెంట్ heart disease, మనం చెప్పుకున్న కండిషన్ సైలెంట్ heart disease.
ఆయన ముందే మీ దగ్గరకు వచ్చాడు కాబట్టి ఆయన ప్రాణం రక్షింపబడింది.
లేదంటే సైలెంట్గా కొంతమంది కొలాప్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఎందుకంటే డాక్టర్ గారు కరుణాకర్ గారు ఒక వీడియో చూశానమాట అండి. ఆ డాక్టర్ ఆర్థోపెడిషన్కి ఒక ఇన్కమ్ ఉంది, ఈ కార్డియాలజిస్ట్ ఇన్కమ్ ఎంత ఉందని ఒక అడిగాడని ఆయన చెప్పాడు. చెప్పేసరికి అది మిలియన్స్లో వ్యూస్ ఎక్కువ మంది చూసారండి. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉందండి. నేను ఏంటని అడిగితే అప్పటికి అన్ని డిపార్ట్మెంట్ అందరి డాక్టర్ల కన్నా కార్డియాలజిస్ట్ గారికి ఎక్కువ ఇన్కమ్ ఉందటండి.
అంటే బయట అందరు అనుకునేది అదండి. కానీ అంటే it depends on country to country vary అవుతుంది, రీజన్ టు రీజన్ వేరీ అవుతుంది, and person to person vary అవుతుంది. సో అందరికీ ఒకేలాగా ఫిక్స్డ్గా అంటే మన దగ్గర ఫిక్స్డ్ శాలరీ లేదు. అంటే వాళ్ళు కష్టపడే దాన్ని బట్టి, వాళ్ళకున్న నేమ్ బట్టి, వాళ్ళకున్నటువంటి దీన్ని బట్టి ఒక్కొక్కరిది వేరీ అవుతుందండి. అంటే ఇటు ఫిక్స్డ్గా ఒక స్పెషాలిటీ అంటే బ్రాడ్గా అనుకునేది ఏంటంటే కార్డియాలజిస్ట్కి ఇన్కమ్ బాగుంటుంది అని, అది కొంతవరకు వాస్తవమే. కానీ కార్డియాలజిస్ట్ కంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు చాలా బ్రాంచెస్. మొన్న రీసెంట్గా అంటే మన యూఎస్ది డేటా ఉందండి. యూఎస్ది ఇయర్ ఇయర్ వాళ్ళ డేటా అంటే వాళ్ళ రీయింబర్స్మెంట్ ఎలా ఉంది, వాళ్ళకి రెమ్యూనరేషన్ ఎలా ఉందని ఇయర్ ఇయర్ డేటా స్పెషాలిటీ వైజ్గా రిలీజ్ చేస్తారు. సో అందులో స్పెషాలిటీ వైజ్గా రిలీజ్ చేస్తే కార్డియాలజిస్ట్ ప్లేస్ 5th 6th పొజిషన్లో ఉంది.
ఓకే.
సో కొన్ని కొన్ని surgical branches, suppose plastic surgeon, orthopaedic surgeon, neuro surgeon ఇలాంటి వాళ్ళది కార్డియాలజిస్ట్ కంటే కూడా ఎక్కువ ఒక్కొక్కసారి అది ఇండియాకి వస్తే కొంత తక్కువ అటు ఇటుగా మారచ్చు.
ఎక్కువ ఉందన్నమాట.
ఏదున్నా కూడా అంటే ఇన్కమ్తో సంబంధం అనేది లేకుండా మనం ఏం చేస్తున్నాం, మన పేషెంట్స్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం, మనం ఎలా ఉపయోగపడుతున్నాం. మా ప్రొఫెసర్ ఉన్నారండి. మా ప్రొఫెసర్ ఎప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు, so your money is the by product of your service. Money is not the main goal or main ఇది. అంటే మనీ అనేది it should కాదు, that's a by product, that's not the main thing.
డబ్బులు సంపాదనే ధ్యేయం కాదు.
So మీరు పేషెంట్కి ఇచ్చే సర్వీసెస్ కనుక బెటర్గా ఉంటే బెటర్ ఇన్కమ్ ఇవ్వలేరు. మీ సర్వీసెస్ బాగాలేవు అనుకోండి, నువ్వు ఎంత ట్రై చేసినా కూడా మనీ రాదు. మీ సర్వీసెస్ బాగున్నాయి అనుకోండి, మీరు ఆటోమేటిక్ మీరు ట్రై చేయకుండా మీ ఇన్కమ్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో అది నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటానండి.